ఈరోజు గోరుచిక్కుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలాగా గోరుచిక్కుళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్ పోసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయాలన్నమాట. ఇప్పుడు ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసాం కదా, కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలన్నమాట. అప్పుడు బాగా మగ్గుతాయి. మూత పెట్టేసుకుని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను అనమాట. పెద్ద పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను 2, పచ్చిమిర్చి ఒక 5-6 చేసుకున్నాను. ఎందుకంటే ఇందులో కారం వేయం మనం ఎక్కువ, అందుకనే కారం కోసం కొంచెం పచ్చిమిర్చిలు వేసుకున్నాను అనమాట. ఒక 6 వేసుకున్నాను. ఇలా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసేసుకోండి ఇప్పుడే. పసుపు, కొంచెం కారం, కొంచెం తిప్పుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి తిప్పేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. మనకి ఆనియన్ కుక్ అయ్యి, ఇది చిక్కుడుకాయ కుక్ అయ్యే వరకు సిమ్లో పెట్టి ఉంచుకుంటే సరిపోతుంది. 5-6 మినిట్స్ పడుతుంది ఇది మొత్తం మగ్గడానికి. ఇప్పుడు ఇలా తిప్పేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇలాగ 5 మినిట్స్ ఉంచేస్తే ఇలా కుక్ అయిపోయింది నీట్గా. మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకోండి. 5 మినిట్స్ అంటే 2 మినిట్స్ 2 మినిట్స్కి ఒకసారి తిప్పుకోవాలన్నమాట. చూసారు, Goruchikkudu Fry రెడీ అయిపోయింది అనమాట. దీంతోపాటు రసం పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది.